సో aasara పథకానికి సంబంధించి ఏదైతే అనర్హులను తొలగించేందుకు ప్రత్యేకంగా సర్వే అయితే మొదలుపెట్టారనమాట. aasara పెన్షన్లకు సంబంధించి మనకి అనర్హులను తొలగించేందుకు సర్వే అయితే చేస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా. లిస్ట్ అయితే తీసుకొని ప్రతి ఊరికి కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. అనర్హులకు aasara pension రావటంపై ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మండలాల్లో పలు గ్రామాల్లో సర్వేలు అయితే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. అయితే మనం చూసుకుంటే మనకి సో ఈ నేపథ్యంలో ఎవరైతే నకిలీ సదరక సదరన్ సర్టిఫికెట్లు పొంది ఆధార్ కార్డుల వయస్సు ఎక్కువగా వేయించి ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు కొన్నేళ్ళుగా అక్రమంగా పెన్షన్ తీసుకుంటున్నట్లయితే వచ్చింది. సో ఇలా చాలా అయితే ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా బయట పెట్టేందుకు, అనర్హులను ఏరివేసేందుకు aasara పెన్షన్లపై సర్వే అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో తెలంగాణలోని సో ప్రతి ఒక్కరికి సర్వే అయితే చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.